జమ్మికుంట మండలం సైదాబాద్ గ్రామంలో దొంగలు ఇంట్లో చొరబడి బంగారం నగదును ఎత్తుకెళ్లారు. ఇక వివరాల్లోకి వెళ్తే జమ్మికుంట మండలం సైదాబాద్ గ్రామానికి చెందిన వేముల సత్యనారాయణ అనే వ్యక్తి ఇంట్లో పట్టపగలే దొంగలు చొరబడి బంగారము నగదు దోచుకెళ్లారు. ఉదయం కుటుంబ సభ్యులు ఎవరూ లేని సమయంలో దొంగలు తాళాలు పగలగొట్టి బీరువాలోని 2 తులాల బంగారం, 26,000 నగదు, 12,000 వెండి ఎత్తుకెళ్లినట్లు బాధితులు సత్యనారాయణ సుజాత తెలిపారు. సంఘటనా స్థలాన్ని జమ్మికుంట పోలీసులు పరిశీలిస్తున్నారు. అదేవిధంగా Karimnagar clues team CI Swarnajyothi సిబ్బంది వివరాలు సేకరిస్తున్నారు. కాగా జమ్మికుంట మండలంలో ఎన్ని దొంగతనాలు జరిగినా కూడా పోలీసులు పట్టించుకోకపోవడం గమనార్హం. గతంలో కోరపల్లి, మడిపల్లి, నగంపేట, సైదాబాదు, జమ్మికుంటలలో చోరీలు జరిగినప్పటికీ నేటికి కూడా పోలీసులు పురోగతి లేకుండా పోయింది. వరుస దొంగతనాలు జరుగుతున్నప్పటికీ పోలీసులు పట్టించుకోకపోవడం పట్ల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
కొట్టిండా?
11:40 నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి పోయినా.
హ్మ్.
పోయి వంటల కాడికి పోయి దేవుని దగ్గరికి పోయి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ అక్కడికి పోయి ఉన్నా అంతే.
బట్టలు అని చెప్పి
ఇక ఒక అరగంట ముప్పావు గంటలనే ఇట్లా అయింది. ఈయన జమ్మికుంట పోయిండు.
ఏం సామాన్లు పోయినాయి?
హ్మ్.
జమ్మికుంట పోయి బట్టలు తెచ్చుకుంటున్నాను పోయిండు. 11 గంటలకు పోయిండు.
బట్టలు కుట్టడానికి
బట్టలు పట్టుకొని వచ్చిండు. వచ్చేసరికి నా దగ్గర కురికొచ్చి ఇట్లా పోయినాయి రా అని పిలిస్తే ఇక నేను వచ్చేసరికి అన్ని తాళం బలగొట్టి
తాళం పగలగొట్టిర్రు.
హ్మ్.
ఉన్నది.
ఏమి అంటారు
ఏమేమి పోయినాయమ్మా?
2 తులాలు పోయింది బంగారం.
హ్మ్.
పట్టగొలుసులు పోయినాయి 12 తులాలు.
హ్మ్.
26,000 దాకా పైసలు పోయినాయి. గొలుసులు 12 తులాలు, ఈ 2 తులాలు బంగారం పోయింది. చైను ఒకటి, ఉంగరం ఒకటి, మాటీలు ఒకటి
ఫిర్యాదు చేసారమ్మా పోలీస్ స్టేషన్‌లో?
చేసినాం.
జమ్మికుంట వేచే వరకు ఈ తల తీసింది ఆల్రెడీ. తలం తీసి ఉంటారు, ఏంది తలం తీసింది అని చెప్పేసి చూసిన. పక్క పండు పోతే ఒక కీ ఉంటుంది లోపల, బాత్రూంలో కీ ఉంది, తాళం మాత్రం లేదు. అని తీసి వేసేసరికి బీరువా తాళం తీసి మొత్తం తీసి పెట్టి ఉంచున్నట్టు దిక్కు కొంచెం గోల్డ్ నాకు క్యాష్ పోయింది.
హ్మ్.
గోల్డ్ 2 తులాలు, నగదు 26,000.
పోయి నేను జమ్మికుంట పోయి బట్టలు కుట్టుకొని తెచ్చుకుంటా అని చెప్పేసి పీస్ వరకు
ఏం ఏం చేస్తారు మీరు?
పీజీ వర్క్ టైలర్
నేను బట్టలు కుడతా.
ఓకే.
పీజీ వర్క్ చేస్తాడు.
నేను జమ్మికుంట పోయి పీస్ వరకు తెచ్చుకుందాం అని చెప్పి బట్టలు పెట్టి తీసుకున్నా. వచ్చేసిన తర్వాత బట్టలు అటు పెట్టిన వచ్చి ఎంత అయింది ఉన్నదని చెప్పేసి సుత్తారులో పోతే బీరువా తీసి ఉన్నది బీరువా నాకు కింద మొత్తం అంతా బట్టలు పడ్డాయి.
ఇంట్లో ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఓన్లీ మా భార్య నేనే ఉంటాం అంతే, మా పిల్లలు
మేమిద్దరమే. అక్కడ హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు.
అలా ఉంటారు.
మా ఆయన నేను ఇద్దరమే.
ఇద్దరు పెట్టుకున్నారు.